డిసెంబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే ఈరోజు ఎనభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు టాప్ ధర తగ్గింది, కానీ అంటే టాప్ ధర తగ్గిందంటే ఒక ఇరవై ముప్పై రూపాయలు తగ్గింది, కానీ ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత ఇంకా పెరగచ్చు, కానీ వేలంపాటల స్పీడ్ అయితే పెరిగింది. ఈరోజు మంచి క్వాలిటీలు ఉంటే అన్ని మంచి మంచి ధరలు అయితే వెళ్తున్నాయి. నిన్న ఒక రకంగా వెళ్ళా కానీ ఈరోజు స్పీడ్గా ఉంది మార్కెట్. ఇక్కడ ముందుగా పదహైదు కేజీల బాక్స్లో మూడో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై రూపాయల వరకు పలికింది. ఒకటో రకం కాయలు మంచి క్వాలిటీలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో టాప్ రేటు ఏడు వందల అరవై రూపాయలు top rate, seven sixty rupees, సాత్ సో సాఠ్ రూపాయలు. ఇంకా చాలా వరకు వేలంపాటలు జరగాల్సి ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.